వేద జ్యోతిష్ శాస్త్రం ప్రకారం శుక్రుడు సంపద, విలాసాలకు అలాగే శుభానికి అధిపతి. అయితే ఈ జనవరి 18ని 2024న శుక్రుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించాడు. అయితే కుజుడు, బుధుడు ఇప్పటికే ధనుస్సు రాశిలో ఉన్నారు. దీనివల్ల ధనుస్సు రాశిలో కుజుడు, బుధుడు, శుక్రుడు కలిసి ఉన్నట్లయింది. అంటే ఒక త్రికోణ యోగం ఏర్పడనుంది. తద్వారా లక్ష్మీ యోగం ఏర్పడబోతోంది. త్రికోణ యోగం వల్ల లక్ష్మీనారాయణ యోగం, శ్రీ మహాలక్ష్మి యోగంతో సహా అనేక శుభయోగాలు ఏర్పడతాయి. ఈ యోగాలు మొత్తం 12 రాశులపై గణనీయంగా ప్రభావం చూపుతుంటాయి. వాటిల్లో కొన్ని రాశులకు చాలా మహద్దశ పట్టబోతోంది. ముఖ్యంగా కొన్ని రాశులపై ఈ ప్రభావం చాలా శుభ పరిణామాలను చేకూరుస్తుంది. ఈ రాశిలో ఉన్న వ్యక్తులకు అదృష్టం పడుతుంది, సంపద వస్తుంది, వారి జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఈ అదృష్ట జాతకంలో మరి మీ రాశి ఉందో లేదో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. ఈ వీడియోని చూసే ముందు దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చినట్టయితే మేము ఇంకా ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాం అన్నమాట. మొదటగా ఈ లక్ష్మీ యోగంలో గనక మనం చూసుకున్నట్టయితే ఎప్పటి నుంచో మనం పడుతున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. దానిలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి మహాలక్ష్మి రాజయోగం ఎంతో మేలు చేస్తుంది. ఈ వ్యక్తులు పనిలో ప్రయోజనం పొందుతారు. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. అదృష్టం మీతో చక్కగా కలిసి నడుస్తుంది. వ్యాపారంలో భారీ లాభాలను పొందుతారు. అదనంగా ప్రయాణాలు చేస్తారు, కానీ ఆ ప్రయాణాలు మీకు చాలా లాభిస్తాయి. ఇక విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. మీరేదైనా మతపరమైన లేదా పవిత్రమైన కార్యక్రమంలో పాల్గొంటారు. వివాహితులకు సంతోషకరమైన జీవితం ఉంటుంది. మొత్తం మీద మేషరాశి వారికి ఇది మాత్రమే కాదండి, చాలా శుభయోగాలు రాబోతున్నాయి. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. శుక్రుని సంచారం వల్ల ఈ శుభయోగం వృశ్చిక రాశి వారికి మేలు చేస్తుంది. ఈ రాశి వ్యక్తులు ఆర్థికంగా ప్రయోజనం పొందుతారు. వీరు ఒకటి కంటే ఎక్కువ మూలాల నుంచి డబ్బు పొందుతారు. అంటే ఎక్కడెక్కడి నుంచో మీకు డబ్బు ఇవ్వాలి అని చెప్పేసి, రావాలి అని చెప్పేసి అన్ని చోట్ల కలిసి వస్తుందని చెప్పొచ్చు. వీరు ఒకటి కంటే ఎక్కువ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని సంపాదించుకుంటారు. కొత్త ఉద్యోగం మీ కెరియర్లో పెద్ద మార్పును సూచిస్తుంది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉంటాయి. మీరు మీ జీవిత భాగస్వామి నుంచి మద్దతు పొందుతారు. కుటుంబంలో మంచి సంబంధాలు బలపడతాయి. మొత్తానికి వృశ్చిక రాశి వారికి ఈ జనవరి 18 నుంచి చాలా మహర్దశ పట్టబోతుందని చెప్పుకోవాలి. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. ఈ యోగం వారి ధనుసు రాశి వారికి మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పటికీ ధనుసు రాశి వారికి అన్ని యోగాలు కలిసి వస్తున్నప్పటికీ కూడా ఏదో తెలియని బాధ, మానసిక ఆవేదన వెంట పడుతున్నాయి కదా. అందుకనే గ్రహాల యోగం అనేది ఇప్పుడు ధనుసు రాశిలో ఏర్పడినప్పటికీ వీళ్ళకి శుక్రుడు సంపద, అలాగే కుజుడు ధైర్యాన్ని ఇంకా అన్ని రకాల మనశ్శాంతుల్ని ఇస్తాడు. డబ్బు, పలుకుబడి, అలాగే శుభవార్తలు వీళ్ళకన్నీ కూడా పెరుగుతాయి. మరి ధనుసు రాశితో పాటుగా మిగతా రాశులను కూడా చూశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.